కేసీఆర్ ఉన్నప్పుడే అన్నీ అందినాయి, మంచిగా అన్ని సౌకర్యాలు రైతుకు అన్ని విధాలుగా అందినాయి. ఏడ 2 లక్షల రుణమాఫీ అని ఎక్కడైనాయండి? ఏడ 1 లక్ష వరకు అయినాయి, కొంతమందికి అయినాయి, కొంతమందికి కాలేదు. బ్యాంకు పోతే మీకు కాలేదు మీకు కాలేదు అని చెప్తారు. ఎక్కడైనాయి? 1 లక్ష వరకు కొంత, మిగతా వాళ్ళకి కానే కాలేదు. ప్రతి ఒక్కడికి అందరికీ రైతులకు అందరికీ కష్టాలే, ఇంతవరకు ఏం కాలేదు. తెలంగాణ ప్రభుత్వమే బాగున్నది.
అప్పుడే రైతులను మొత్తం మోసం చేసిన కేసీఆర్ అని అయితే రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఎట్లా చూడొచ్చు?
ఎక్కడ చేసిండండి కేసీఆర్? మిషన్ భగీరథ ఇవన్నీ ప్రతి ఒక్క ఇంటింటికి నీళ్లు, కళ్యాణ లక్ష్మి, పింఛన్ కానీ అన్ని విధాలుగా అన్నీ అని. ఇప్పుడు ఏడన్నారు, తులం బంగారం అన్నారు, 1,00,000 రూపాయలు అన్నారు, 1,16,000 అన్నారు, 4,000 పెన్షన్ అన్నాడు. ఇవన్నీ ఏడ అమలైనాయి? ఏది కాలేదు. 6 గ్యారంటీలు అన్నాడు, ఏడ ఒక్క గ్యారంటీ ఇంతవరకు రుణమాఫీ అనేది సక్రంగా ఇవ్వకపాయే. ఏడిచ్చిర్రు? పాలాభిషేకాలు చేసిరు కానీ ఏది లేదు, అక్కడక్కడ చేసుకోవడం. ఇక్కడ మా విలేజ్ ఘోరంగా ఒక 150 ఇండ్లు దారుణంగా మునిగిపోయి పశువులు మనుషులు కట్టుబడులతో బయటికి వెళ్ళినా కూడా ఇంతవరకు మా ఊరు పక్కకు వచ్చిపోయింది కానీ ఇక్కడ రాలేదు. అందరూ ప్రజలు పాలన మార్పిడి కావాలని వేసిర్రు. రేవంత్ రెడ్డి తోటి ఏమి వేయలేదు, కానీ మార్పిడి కావాలన్న కక్షతోటి అందరూ కేసీఆర్ వాళ్ళ కోపం మీద వేసిర్రు తప్ప, మార్పిడి కోసం చేసిర్రు తప్ప ఏదో ఈ తెలంగాణ ప్రభుత్వం మీద కోపంతో వేయలే, మార్పు కొరకు వేసిర్రు. మార్పు కొరకు వేసినా కూడా ఇవాళ రైతులకు ఇబ్బంది. ఇంతవరకు రైతు బంధు లేదు, ఇంతవరకు కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు. ఇవాళ ప్రతి ఒక్క పేదోడు కూడా ఇవాళ పెళ్లి చేసుకున్నంటే కేసీఆర్ దయ వలన చేసుకున్నారు. ఇవాళ ఇంటింటికి కళ్యాణ లక్ష్మి అందింది, 2000 పెన్షన్ అందింది, ఇలా 4000 అన్నాడు. ఏడైంది ఇంతవరకు? 4000 లేదు, ఏది లేదు. రైతులు ఇవాళ ఎంతో అంత ఒక సహాయంతో ఒక ఎకరానికి 5,000 వచ్చినా కూడా ఒక కొంచెం ఖర్చులు వెళ్ళిపోయినాయి. ఇవాళ ఇంతవరకు ఏది లేదు. అయినా అన్నిటికీ ఇచ్చిండు కేసీఆర్. ఇవాళ 5 ఎకరాల రైతుకి ఇస్తా, 10 ఎకరాల 20 ఎకరాల రైతు కూడా పేదోడే. ఒకసారి ఆలోచించి చెప్పాలంటండి, 20 ఎకరాల రైతు కూడా పేదోడే. ఇవాళ వ్యవసాయం చేయాలంటే ఎంత కష్టం అనేది ఒక రైతుకి ఎరక. 5 ఎకరాల రైతు కాదు, 20 ఎకరాలు ఉన్న రైతు కూడా పేదోడే. ఇవాళ 5 ఎకరాల రైతు కూడా కూలి కిందనే లెక్క. అయాల 5 ఎకరాలకి ఇస్తాం, 10 ఎకరాలకే ఇస్తాం అని వందల ఎకరాల వాళ్ళకి ఇయ్యకు. కానీ ఆడ చూసి ఖచ్చితంగా చూసి ఆడ ఏ న్యాయం చేస్తుంది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం? ఏ న్యాయం చేస్తారు? చుట్టుపక్కల మొత్తం ఘోరంగా మునిగిపోయి ఇవాళ ఉల్లేపల్లి మొత్తం దారుణంగా మునిగిపోయింది. అయినా కూడా పక్క నుంచి బ్రిడ్జి చూసిపో, బ్రిడ్జి ముఖ్యం ప్రజల, మన ముఖ్యమంత్రి గారికి బ్రిడ్జి ముఖ్యము, ఇలా ప్రజల ముఖ్యం. ఈ ఊరు మొత్తం 150 కుటుంబాలు దారుణంగా మునిగిపోయినాయి. నీ పక్కకు వచ్చి ఈ విలేజ్లు కాపాడకుండా పోయిండు. అయినా నీకు 10,000 ఇస్తాం, 5,000 ఒక్క సర్వే సక్కలేదు. కోళ్ళు, బియ్యం, ఇవే రాసుకొని పోతారు. ఈ 10,000 ఇస్తాడు, 10,000 ఏం మొదలవుతాయి అండి? ఇలా ఒక్కొక్కనికి ఇంట్లో ఫ్రిడ్జి పోయింది, కూలర్ పోయింది, అన్ని విధాలుగా పోయినాయి. నువ్వు ఇచ్చే 10,000 ఒక టీవీ రాదు, ఒక ఫ్రిడ్జి రాదు, ఒక మంచం డబల్ కాట్ మంచం కింద బెడ్షీట్ కూడా రాదు. నువ్వు ఇచ్చే 10,000 ఒక బెడ్షీట్ కూడా రాదు. ఏమవుతుందండి? ఇవాళ రైతుకు ఒక 10,000 అంటాడు, 10,000 మా ఇత్తనాలకు సరిపోవు, మాకు చేసే పాటుకు సరిపోవు, 10,000 మేము ఫస్ట్ చేసే దపాకు సరిపోవు మాకు 10,000. ఈ 10,000 ఇస్తా అంటున్నాడు, 10,000 ఏం సరిపోతాయి రైతుకు? ఒక్కొక్క రైతు ఇవాళ పొలాలు కొట్టుకపోయి, పత్తులు కొట్టుకపోయి దారుణంగా ఉన్నారు. నువ్వు ఇచ్చే 10,000 మాకు ఒక్కసారి పాటు చేద్దానికి సరిపోవు, మళ్ళీ దున్నేద్దానికి సరిపోతాయి అన్న. 10,000 చచ్చిపోయినోనికి ఇస్తావు, చచ్చిపోయినోనికి ఇస్తావు, కానీ బతుకునోనికి ఏం సరిపోతాయి? 10,000 ఒక 15 రోజులు సరిపోవు. ఒక కుటుంబానికి, ఒక బాధ్యత సంసారం చేసేవానికి ఒక 10,000 సరిపోతాయా? మీకు కూడా తెలుసు. ఒక 10,000 రూపాయలు ఎంతవరకు ముఖ్యం అది? ఒక ఇల్లుకు 10,000 ఇస్తే నీకు ఏం మొదలవుతాయండి? ఒక రైస్ కొనాలంటే ఇలా 5,000 6,000 ఉంది కింటా. ఒక పప్పు కొనాలంటే 100 రూపాయలు ఉంది, ఒక ఆయిల్ ప్యాకెట్ కొనాలంటే 100 రూపాయలు ఉంది. నువ్వు ఇచ్చే 10,000 దేనికి మొదలవుతాయి? పూర్తిగా నష్టపోయిన వాళ్ళకు చూడు, కాపాడు. నీకు ఇచ్చే విధానాలే కొన్ని కోట్లు వస్తున్నాయి. నువ్వు ఏంది నువ్వు ఇలా ప్రకటించింది? ఏ మమ్మల్ని ఈ ఏటోడ్డున అందరూ చాలా వేలాది మంది కుటుంబాలు నష్టమైపోయి వస్తే ఒక బ్రిడ్జి చూసిపోతావు, ఒక సీఎం ఉండి ఒక బ్రిడ్జి చూసి ఒక సీతారాం తండాకు వచ్చి ఒక తండ చూసి పోతే సరిపోయిందా? ఇవాళ ప్రజలు ఎంత ఇబ్బంది పడతారు, ఎంత ఘోరంగా పరిస్థితి ఇవాళ వాళ్ళ. ఇవాళ ఒక్కొక్కరు ఈ తల్లుల పిల్లలు కట్టుబట్టలతోటి నైట్ అర్ధరాత్రి 2 గంటలకు వచ్చింది. నైట్ కట్టుబట్టలతోటి వెళ్ళిపోయారు. ఇంట్లో ఏం చదువుకోలే, పశువులు కొట్టకపోయినాయి, గుంజల మీద తాళ్ళతోటి ఆ పశువులు గుంజల మీదనే చనిపోయినాయి దారుణంగా. ఎంత బర్రెలు గొర్రెలు అన్ని మనుషులు ఎంత ఇబ్బంది. తెప్పల మీద నైట్ మధ్యాహ్నం 12 నైట్ 2ంటికి వస్తే డాబాల మీద ఉన్న వాళ్ళు తెప్పల మీద సాయంత్రం 4-5ంటికి తీసుకొచ్చి గడగడ వణుక్కుంటూ తీసుకొచ్చిన పరిస్థితి ఇది.
ఎందుకన్నా హెలికాప్టర్లు ఉన్నాయి కదా, హెలికాప్టర్ వ్యవస్థ ఉన్నది.
అసలు మాకేమున్నా హెలికాప్టర్లు లేవు, ఏఈ లేవు, ఫోన్లు లేవు, సిగ్నల్ లేవు, ఒక అడవిలో ఉన్నట్టున్నాం మేము ఇక్కడ. అందుకునే నాదుడే లేడు. నిన్న ఇయ్యాల వస్తుర్రు కార్లు వేసుకుని సిఐలు ఎస్ఐలు ఇయ్యాల. ఇంకా పాపం ఎస్పీ గారు వచ్చి ఇవాళ కొంత సాయం చేసిపోయిండు. ఇవాళ ఆ ఎస్పీ గారు వచ్చి మాకు మంచి సాయం చేసిపోయాడు. అంతే అంటే ఒక పూట ఒక రోజు ఫుడ్ వరకు మన మైబాద్ ఎస్పీ గారు వచ్చి కొంచెం సాయం చేసిపోయిండు తప్ప ఎవ్వరు ఆదుకునేటోడు లేడు ఇంతవరకు. అడగాలి కానీ అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి అడగాలి, కేసీఆర్ ఎట్లా అడుగుతాడు? కేసీఆర్ అయాల ఎవరికి లొంగకుండా కూడా మన రాష్ట్రాన్ని సాధిండు. ఇవాళ నువ్వు అధికారంలో ఉండి మీరు ఇవాళ కేసీఆర్ పోయి ఎట్లా అడుగుతాడండి? ఆయన ఏమైనా గెలిచిన సీట్లు పోయి ఆయన నరేంద్ర మోడీకి ఇచ్చిండా? ఆయన కేసీఆర్ పోయి ఎట్లా అడుగుతాడు? మన అది పద్ధతేనా? ఇవాళ రేవంత్ రెడ్డి పోయి అడగాలి, రాష్ట్రంగా మన ప్రధానమంత్రి కాడికి పోయి క్షమాపణ కోరి మా రాష్ట్రం ఇట్లా ఆగమైపోయింది, మమ్మల్ని ఆదుకోండి అని రేవంత్ రెడ్డి పోయి అడగాలి. కేసీఆర్ ఏముందని పోతాడు? ఇవాళ ఆయనకి ఏమున్నది? మనలాంటి ఒక పర్సనే అనుకోవాలి. ఆయనకు ఏం అధికారం ఉంది? వాళ్ళు మంచి ఎన్ని పనులు చేసిర్రు. ఒకప్పుడు మన తెలంగాణకు వచ్చిన కేసీఆర్ లేకుంటే మనకు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ అవునా? ఎవరి కాళ్ళు పట్టుకుండో, ఎవరి ఇల్లు పట్టుకుండో, ఎంత నిరాహార దీక్ష చేసిండో, ఎంతమంది విద్యార్థులు, ఎంతమంది బలిదానం, ఎన్ని రోజులు కష్టపడితే ఇచ్చింది. ఆ ఒక భంగిని ఇచ్చింది. ఆమె మాత్రం ప్రాణాలు అన్నీ బలి అయితే అంటే లాస్ట్కు తట్టుకోలేక ఇచ్చింది సోనియా గాంధీ. లాస్ట్ మూమెంట్లో ఇక తప్పదు అన్న పరిస్థితిలో ఇచ్చింది తప్ప ఫస్టే ఇచ్చిందా అండి? తెలంగాణ ఫస్టే అడగంగానే ఇచ్చితే పాపం సోనియా గాంధీ ఇచ్చింది అనుకోవాలి. ఎంత త్యాగం చేసిండు కేసీఆర్, ప్రజలు ఎంతమంది బలిదానం అయ్యారు, ఎంతమంది విద్యార్థులు ఆగమైపోయారు, ఇవాళ ఎంతమంది బలిదానం అయిపోయారు, ఎంతమంది చనిపోయారు. అందుకే లాస్ట్ మూమెంట్లో తట్టుకోలేక ఇచ్చిండు అంతే తప్ప ఇవాళ ఏ ఒక అందుకు చెప్పాలంటే కేసీఆర్ నయం. కేసీఆర్ కానీ స్వార్థం లేని మనిషి, స్వార్థం లేకుండా అన్నీ కేసీఆర్ ఇక్కడికి వచ్చు, కేసీఆర్ వచ్చు ఇక్కడికి, అన్ని హెలికాప్టర్ వేసుకొని తిరుగు. ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? రేవంత్ రెడ్డి వచ్చి వచ్చి ఆ రోడ్ల మీద రోడ్ల మీద తిరిగిపోతాడా? ప్రజలు కాపాడొద్దా? ఎంతమంది అభిమానంతో నీకు ఓటేసి గెలిపించి ఇలా అధికారంలో కూర్చోబెట్టిండంటే ఆయన సీనియారిటీ వేరు, ఆయన కేసీఆర్ తెలివితేటలు వేరు. ఇవాళ నీకు ఒక ఈ జన బలంతో ఆయన మార్పిడి కోసం వేసి గెలిపించారు తప్ప దానికి ఏం లేదు. ఆయనకున్నంత అనుభవం లేదు, ఈయనకు ఆయనకున్నంత ఆలోచన లేదు.